హాయ్ అండి, అందరికీ శుభోదయం. అలాగే ఈరోజు చాలా స్పెషల్ కదా. సో మీ అందరికీ మీరు ప్రారంభించే పనులలో విజయం సాధించాలని, అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ ఆయు ఆరోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రీవియస్ వీడియోలో నా ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ పెట్టాను కదా, అయితే ఒకరు నాకు ఇలా కామెంట్ పెట్టారు, ఏంటంటే మేడిపండు చూడ్డానికి చాలా బాగుంటుంది, మరి పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉంటాయి కదా, మరి మీ ఫ్రిడ్జ్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, బయట చూడ్డానికి అయితే బాగుంది, మరి లోపల మీరు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారు, ఎలా ఉంటుంది అనేది మాకు చూపించండి అని అయితే కామెంట్ పెట్టారు. సో వాళ్ళ గురించి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నా ఫ్రిడ్జ్ ఖాళీగా ఉన్నప్పుడు చూశారు కదా, ఇప్పుడు ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో Fridge tour లాగా అయితే పెట్టాను ఈ వీడియో. అలాగే సండే నా రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది సండే రోజు బ్లాగ్ అండి. సో సండే రోజు నా పని ఎలా ఉంటుంది అంటే, ఆ రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళడం ఉండదు, బాబు కాలేజ్కి వెళ్ళడం ఉండదు, మా సార్ కూడా కొంచెం షాప్కి లేట్గా వెళ్తాడు. సో ఏ రోజైనా ఆ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి పని అయితే తప్పదు. ఇలా వర్కింగ్ డేస్లో కన్నా హాలిడేస్ వచ్చినప్పుడే ఎక్కువ వర్క్ ఉంటుంది. సో నాకైతే మార్నింగ్ హడావుడి డైరెక్ట్ వంటకి వెళ్ళకుండా ఇలా నైట్ గిన్నెలు క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా, అవన్నీ చక్కగా ఇలా సర్దుకుంటాను. నాకు కిచెన్ ప్లాట్ఫాము నీట్గా ఉండాలన్నట్టు వంట చేయాలంటే. సో అందుకోసమని ఫస్ట్ గిన్నెలు అయితే అన్నీ సర్దేసుకుంటున్నాను. సో ఇలా ఎక్కడెక్కడ పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను, పక్కన స్టవ్ పైన పాలు వేడవుతున్నాయి. అలాగే ఇక్కడ నా గిన్నెలు కూడా సర్దడం అవుతుంది. ఇంతకీ మీలో ఎంతమందికి మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే టీ తాగే అలవాటు ఉంది? మా ఇంట్లో మా సార్కి అయితే బ్రష్ చేసిన వెంటనే టీ కావాలి. సండే అంటేనే స్పెషల్ ఫుడ్ కాదండి బాబు, మా ఇంట్లో అయితే పాప హెడ్ బాత్కి స్పెషల్. ఎందుకంటే సండే రోజే కదా మనకి పిల్లలు దొరికేది. సో మా పాపకైతే చక్కగా కుంకుడుగాయలు షికాకాయతోనైతే తలస్నానం చేయిస్తాను. సో వాటిని కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. మ్యాక్సిమం అయితే నైట్ టైమే నానబెట్టుకుంటాను, లేదంటే మార్నింగ్ పాప లేచిన తర్వాత పాపతో నానబెట్టేసుకుంటాను. సారీ అండి, పాప లేచిన తర్వాత పాపకు చెప్పి అయితే నానబెట్టేస్తుంటాను. ఎందుకంటే పిల్లలకి వాళ్ళు ఏం వాడుతున్నాము వాళ్ళ గురించి అనేది తెలియాలి. అలాగే వాళ్ళకి చిన్న చిన్న పనులు కూడా చెప్పాలి. మనకి డైలీ అయితే దొరకరు కదా, ఇలా సండే అంటే హాలిడేస్ ఉన్నప్పుడు వాళ్ళకి చిన్న చిన్న పనులు, వాళ్ళ పనులు వాళ్ళకి చెప్పామనుకోని చాలా మంచిది. సో గిన్నెలు సర్దడం అయిపోయింది. మార్నింగ్ అయితే ఇల్లు ఊడవడము, బయట బాల్కనీ క్లీన్ చేసుకోవడం అయిపోయింది. ఇక ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. సో తులసమ్మ దగ్గర నాకు చాలామంది అడిగారు, గడప కడగడం, తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టడం ప్రతిరోజు చేస్తావా అని అడిగారు. సో నాకు చేయాలనిపించినప్పుడు చేస్తాను. ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ ముగ్గు నీట్గా ఉందనుకోండి, ఆ ముగ్గు అలాగే ఉంచేస్తాను. అంటే దాని చుట్టుపక్కల ఊడ్చేసుకొని తూడ్చుకుంటాను, ముగ్గు అలాగే ఉంచుకున్నాను. ముగ్గు ఒకవేళ చెడి అంటే ఎవరన్నా తొక్కేశారో అలా అనిపిస్తే అక్కడ క్లీన్ చేసేసుకుంటాను. కానీ తులసమ్మ దగ్గర మాత్రం ఖచ్చితంగా రోజు పెడతాను. గడప దగ్గర మాత్రం అంటే గుమ్మం దగ్గర మాత్రం శుక్రవారము, మంగళవారము, నాకు సోమవారం ఇలా పర్టికులర్గా పెట్టాలనిపించినప్పుడు పెట్టేస్తుంటాను. చూసారా, ఆల్రెడీ వినాయకులకు పందిరి అయితే వేయడం అయిపోయింది. వినాయకులు రావడమే లేటు. సారీ, ఈరోజు ఆల్రెడీ వినాయక చవితి. ఈ వీడియో వచ్చేసి మీకు వినాయక చవితి రోజే అప్లోడ్ అవుతుంది, అంటే మీకు వచ్చేస్తుంది. ఇంతకీ మా కాలనీలో పెట్టిన వినాయకుడు ఎలా ఉన్నదనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేశాను. ఇప్పుడైతే బయట ముగ్గు చూశారు కదా, ముగ్గు అలా సింపుల్గా వేసుకున్నాను. ఇంకా పిల్లలైతే లేవ్వలేదు, సో పిల్లల్ని అయితే లేపాలనుకోవట్లేదు. సండేనే కదా, కొద్దిసేపు పడుకుంటారు. నైట్ కూడా లేట్ అయింది వాళ్ళకి హోంవర్క్స్ ఉండడం వల్ల. సో ఇక్కడైతే మాకు విండో ఉంటుంది, వెలుతురు అయితే బాగా వస్తుంది, గాలి కూడా. అందుకని కొంచెం విండో గ్లాస్ అనేది తీసేశాను. డ్రెస్సింగ్ టేబుల్ మీద చూసారు ఎంత బాగుంది. ఇది కుంకుమ భరణి మా అమ్మ ఇచ్చింది, చాలా బాగుంటుంది చూడ్డానికి. అది ఒక నెమలి, సారీ నెమలి కాదు, హంస. సో డ్రెస్సింగ్ టేబుల్ అయితే చూడండి ఎంత దట్టిగా అయిపోయిందో. సో మా పాప తీస్తూ ఉంటుంది కొన్ని ఐటమ్స్, మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని పెట్టదు, ఎప్పుడు మెస్సి మెస్సిగా చేస్తుంది. నాకేమో నీట్గా ఉండడం ఇష్టము, సర్దుతుంటాను. నేను రెడీ కాకపోయినా ఇల్లునైతే నీట్గా ఉంచుకోవాలని చూస్తాను. నాకు మేకప్ అవన్నీ అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. నాకు నా చుట్టుపక్కల ఉన్న వాతావరణం నీట్గా ఉండాలి.
మా ఇంట్లో.
అయితే నిత్య దీపారాధన జరుగుతుందండి. అంటే ప్రతిరోజు మాకున్నంతలో ఇలా దేవుడికి దీపం పెట్టేసుకొని నమస్కరించుకుంటాము. సో ఆల్రెడీ ఇక్కడ పూజ అయితే అయిపోతుంది. నేను కిచెన్లోకి అయితే వచ్చాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మా పాప చేస్తా అన్నది, సో అందుకని నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం అయితే కొంచెం కూపన్లో అంటే రేషన్ షాప్లో ఇస్తున్నారు కదా, అవే బియ్యం వాడుతున్నాను. చాలా బాగున్నాయి, కానీ కొంచెం రాళ్ళు మెరుగలు అవి ఉన్నాయి. సో వాటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మా సార్ది అయితే పూజ అయిపోయింది. సో తనకైతే టీ పెట్టాలి. ఇక టీ పెట్టేశాను. అలాగే నాకు హెడ్ఏక్ ఉంది కొద్దిగా, అందుకోసమని పాలు తాగుదామని నేను కూడా పాలు పోసేసుకున్నాను. మా ఇంట్లో ఎవరిది వాళ్ళకే ఉంటాయండి, కప్పులు కానీ గ్లాసెస్ కానివ్వండి. సో ఈ గ్లాస్ అయితే మా సార్ది టీకి, ఈ కప్ అయితే నాది పాలు. నేను పాలే తాగుతాను, నాకు టీ అనేది అలవాట్లేదు. మార్నింగ్ కూడా కొంచెం హాట్ వాటర్ కానీ జీరా వాటర్ కానీ లేకపోతే నార్మల్ వాటర్ అయినా సరే తాగుతాను. మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే 1 to 3 litres water, I mean glasses water తాగితే చాలా అంటే చాలా మంచిది. జీర్ణ వ్యవస్థ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ మా పిల్లలైతే లేచేశారు. మా పాప అయితే బ్రష్ చేసేసుకుంది, బాబు కూడా రెడీ అయిపోయాడు. సో ఈరోజు మా పాపని బ్రేక్ఫాస్ట్ చేస్తా అని చెప్పింది కదా. సో ఈరోజు ఏంటి బ్రేక్ఫాస్ట్ అంటే బ్రెడ్ టోస్ట్ చేస్తుంది తను. అంటే బ్రెడ్ని నెయ్యి వేసి కాలుస్తుంది. అదేనండి, నెయ్యి అప్లై చేసి అయితే కాలుస్తుంది. టోస్ట్ లాగా, అంటే బ్రెడ్ టోస్ట్ లాగా చేస్తుంది. దానిపైన హనీ కానీ షుగర్ కానీ వేస్తూ ఉంటుంది. సో తనకైతే షుగర్ అంటే చాలా ఇష్టం. సో షుగర్ అయితే స్ప్రెడ్ చేసి తినేస్తుంది. సో పక్కన అయితే కుంకుడుకాయలు కూడా పెట్టేశాము. సో చూసారా ఎంత బాగా చేస్తుందో. పిల్లలకు అలా అప్పుడప్పుడు ఇలా కిచెన్ అప్ప చెప్తూ ఉండాలి. మా పిల్లలనే కాదు, మా పాప రైస్ పెట్టేస్తుంది ఇలా బ్రేక్ఫాస్ట్. అంటే తనను చేస్తున్నప్పుడు నేను పక్కన ఉంటాను కంపల్సరీ. సో మనం ఇంట్లో లేనప్పుడు కానివ్వండి, మనం సిక్ అయినప్పుడు కానివ్వండి, ఇలా వాళ్ళకు చేయడానికి వస్తే ఈజీగా చేసుకొని తింటారు, వాళ్ళకి ఇబ్బంది ఉండకుండా. సో చెప్పానా చక్కెర ఎట్లా స్ప్రింకిల్ చేస్తుంది, అలా చక్కెర వేసి టోస్ట్ చేసుకొని అయితే తింటూ ఉంది.
ఈరోజు
రాగి జావా కూడా చేశాను అన్నట్టు. మార్నింగ్ అయితే రాగి జావా తీసేసుకున్నాము మేము బ్రేక్ఫాస్ట్ కింద. సో పిల్లలు ఓన్లీ రాగి జావా అంటే తినరు కదా, అందుకని ఇలా బ్రెడ్ టోస్ట్ చేసుకుంది. సో మా Fridge tour చూపిస్తానని చెప్పాను కదా, బయట అయితే ఇలా ఉంది. ఇది శాంసంగ్ ఫ్రిడ్జ్ అండి మాది. అంటే పైన కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, అంటే ఫ్రీజర్ని ఫ్రిడ్జ్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ర్యాక్లో ఏమున్నాయో చూసేసేయండి. మ్యాక్సిమం అయితే హెయిర్ ఆయిల్కి సంబంధించిన ఐటమ్స్, అలాగే సున్ని పిండికి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఎల్లో బాక్స్ చూపించాను కదా, అందులో అయితే మొత్తము మన ఇవ్వండి ఉసిరికాయలు ఉంటాయి, ఎండబెట్టిన ఉసిరికాయలు. ఇవేమో మన సంత్రాయ అన్నట్టు, అంటే సంత్రా పొట్టు ఉంటుంది కదా, పీలు, అవన్నీ ఇలా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. అలాగే గులాబీ రెక్కలు, ఎప్పుడన్నా పువ్వులు పూజకు తెచ్చినప్పుడు ఎక్స్ట్రా మిగులుతాయి, రాలిపోయిన రెక్కలు ఉంటాయి కదా, అవి ఇంట్లో గాలికి ఆరబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటాను. ఇది వెల్లుల్లిపాయ పొట్టు, ఇది కూడా ఎవరైనా స్టోర్ చేస్తారా? నేను స్టోర్ చేసుకుంటాను. సో ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇదైతే మెంతుపిండి, హెయిర్ ఆయిల్కి వాడుతుంటాను, మా అన్నిటికీ వాడుతుంటాను, ఫుడ్లో కూడా. ఇది కరివేపాకు, ఇది కూడా హెయిర్ ఆయిల్కి వాడుతూ ఉంటాను. ఇదైతే ఆల్బుకార్, అంటే ఇదైతే హెయిర్ ఆయిల్కి కాదండి, తినడానికి, అంటే నోరు బాగాలేనప్పుడు అట్లా యూజ్ చేయడానికి కోసం అయితే ఉంది. కింద ర్యాక్ కూడా అంతేనండి, ఖాళీగా ఉంటుంది. ఇది అయితే ఐస్ మేకర్, అంటే ఐస్ క్యూబ్స్ అవి వేసుకునేది. కానీ నేను ఇలా పచ్చి కొబ్బరి ఉంటాయి కదా, అవి స్టోర్ చేస్తాను. అలాగే మసాలాది బిర్యానీ ఆకు అవి ఉంటాయి కదా, అవి కూడా ఇంట్లోనే స్టోర్ చేస్తాను. ఇక లెఫ్ట్ సైడ్ డోర్ సైడ్ ఇదంతా నా కలెక్షన్ అని చెప్పాలి. ఇది హనీ బాటిల్స్, అలాగే జామ్ బాటిల్స్, ఇప్పటివి కాదండి, ఇంతకు ముందటివి. ఫస్ట్ చూసిన దాంట్లో వరుగులు అండి, మామిడికాయ వరుగులు. ఒక దాంట్లోనేమో నేను ప్రిపేర్ చేసిన అదేంటి జామ్, మ్యాంగో జాము, కిస్మిస్, ఇదేమో పౌడరు, మిల్క్ పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది. ఇది గోందు అండి. గోందులో కూడా రెండు రకాలు ఉంటాయి, నేను యూజ్ చేస్తుంటాను. మీలో ఎవరికైనా ఇది ఎందులో యూజ్ చేస్తారో తెలిస్తే నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇవి అయితే కలోంజీ సీడ్స్, అలాగే ఇవి మెంతులు, మెంతులు కాదండి, మిరియాలు. అలాగే ఇది నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర కూడా చాలా మంచిది హెల్త్కి. అది నేను ఎందులో యూజ్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఈ నల్ల జీలకర్ర అలాగే గోందు దేనికి యూజ్ చేస్తాం అనేది నాకు కామెంట్ చేయండి. సో ఫస్ట్ ర్యాక్ అయిపోయింది కదా, ఇదైతే మొన్న క్లీనింగ్ చేసినప్పుడు తీసిన క్లిప్పే ఇక్కడ యాడ్ చేశాను. సో ఫ్రిడ్జ్ ఆ రోజైతే మొత్తం మీకు సర్దేది చూపించలేను, జస్ట్ క్లీనింగ్ చేశానని చూపించాను కదా. సో నేను ఎలా సర్దుకుంటాను అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను. నాకైతే పైన అంటే కింద సెక్షన్లో వచ్చేసి ఒకటి ఫ్రెష్ రూమ్ అని ఉంటుంది, అందులో పాలు కానివ్వండి, అలాగే మీగడ, పెరుగు అవన్నీ స్టోర్ చేసుకుంటాను. సెకండ్ ర్యాక్లో అయితే నేను ఇట్లా నా దగ్గర అయితే మ్యాక్సిమము కూరగాయలు పెట్టుకోవడానికి బాక్సెస్ ఉన్నాయి, బాక్సెసే యూజ్ చేస్తాను. ఇట్లా ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్కటి సెట్ చేసేసుకుంటాను. నేను ఎలా సెట్ చేసుకున్నాను అనేది కొంచెం ముందర చూపిస్తాను. ఇవైతే ఇప్పుడు పైన పెట్టాను కదా, సో అవి చూపిస్తున్నాను అన్నట్టు. ఈ బాటిల్స్ అన్నీ, ఈ మెంతులు ఇవన్నీ, పుట్నాలు కూడా, పుట్నాలు, ఎండు కొబ్బరి తురుము ఇవన్నీ ఇట్లా స్టోర్ చేసుకుంటాను. ఫైనలీ నా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది, అన్నీ సెట్ చేసినాక. ఇది చూసారా, ఫ్రెష్ రూమ్ అని చెప్పాను కదా, ఫ్రెష్ రూమ్లో ఫ్రూట్స్, పాల ప్యాకెట్, అలాగే మీగడ. ఇదైతే నేను కలెక్ట్ చేసిన మీగడ అన్నట్టు, ఎందుకంటే నేను నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను కదా అది. నా కింద సెక్షన్ అయితే ఫ్రిడ్జ్ ఇలా ఉంటుంది. ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్కటి ఇలా సర్ది పెట్టుకుంటాను. ఎప్పుడు ఇలాగే ఉంటుందండి. ఎప్పుడన్నా ఫెస్టివల్స్ టైంలో కానివ్వండి, సరుకులు ఎక్కువ ఉన్నప్పుడు అంటే కూరగాయలు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే కొంచెం మెస్సీగా ఉంటుంది. క్లీనింగ్కి లేట్ అయినప్పుడు ఇంకొకటి, ఎందుకంటే 1 మంత్కి ఒకసారి నేను మొత్తం క్లీన్ చేస్తానని చెప్పాను కదా. సో 1 మంత్ అయిపోయిందంటే కొంచెం డర్టీగా ఉంటుంది. సో మంత్లీ క్లీన్ చేసుకుంటాను డీప్ క్లీనింగ్ అనేది. కానీ వీక్లీ వన్స్ అయితే ఇలా ఒకసారి క్లాత్తోనంతా మొత్తం ఫ్రిడ్జ్ తూడ్చుకుంటాను. అందుకే నా ఫ్రిడ్జ్ ఇలా నీట్గా ఉంటుంది. ఇంకోటి కూరగాయలు మ్యాక్సిమం నేను బయటనే పెట్టుకుంటాను. టమాటో కానీ, సోరకాయ, ఆలు, దోసకాయ ఇలాంటివన్నీ బయటనే పెట్టుకుంటాను. బయట ఉండవు పాడవుతా అన్నవి అంటే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆకుకూర లాంటివి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నాకు ఇట్లా అన్ని ర్యాక్స్ అనేది మూవబుల్గా ఉన్నాయి, అంటే కొంచెం బయటకి లాక్కొని కూడా మనం పెట్టుకోవచ్చు. సో ఇదైతే పాలు అయితే కంపల్సరీ కాచి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఈ ర్యాక్లో పెట్టేసుకుంటాను. కింద మ్యాట్ వేసాను కదా, ఎంత నీట్గా అనిపిస్తుంది అవి వేసిన తర్వాత. ఇదొక్కటి సీక్రెట్ నా ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు కూడా స్మెల్ రాకుండా నీట్గా గుడ్ స్మెల్తో ఉండాలంటే ఇది నా సీక్రెట్ అన్నట్టు. ఇదైతే కంపల్సరీ ఫ్రిడ్జ్లో ఒక మూలన పెట్టేసుకుంటాను. ఒక్కసారి పెట్టుకున్నామంటే మనకు ఒక 2-3 ఇయర్స్ వరకు మనకు టెన్షన్ ఉండదు. ఫ్రిడ్జ్ అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఇంకా అయినా కూడా బ్యాడ్ స్మెల్ వస్తుందంటే మనం చేస్తున్న మిస్టేక్ వల్లనే.
అంటే
చాలామంది చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టేస్తుంటారు. కట్ చేసిన ఫ్రూట్స్ కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, అలాగే వండిన కూరలు ఏమైనా మిగిలిపోతే పచ్చళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్టు అలా పెట్టొద్దు. అలా పెట్టడం వల్లనే ఫ్రిడ్జ్ అనేది స్మెల్ బాగా వస్తుంది. సో మీరు పెట్టేది ఏదైనా వాటిపైన మూతలు జాగ్రత్తగా పెట్టండి, అప్పుడు అది డర్టీ స్మెల్ రాకుండా ఉంటుంది.
ఇది కరివేపాకు వేయాలి, కూరగాయలు లేవు, ఎగ్స్ అయితే ఇందులో పెట్టాను. ఇది అల్లం నేను ఎట్లైనా స్టోర్ చేసుకుంటాను. ఇది నిమ్మకాయలు. సో ఇలా ఎండిపోయినాయి కదా. దీంట్లోనైతే లిక్విడ్ చూశారు కదా, లిక్విడ్ నా కిచెన్లో ఉంటుంది, ఇది యూజ్ చేస్తాను. ఇంకా ఇంతే ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఇది చూస్తాను. ఇది కాంచి ఖాళీదే. ఇవి తమలపాకులు ఉన్నాయి, ఇక్కడ పెట్టాను. టమాటా కచ్చ ఇంతే. నా ఫ్రిడ్జ్లో ఏముండవు.
ఇంతేనండి, నా ఫ్రిడ్జ్ ఇలాగే ఉంటుంది. ఇలాగే నీట్గా ఉండేటట్టు మెయింటైన్ చేసుకుంటాను. ఇంతకీ నా Fridge tour ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్నైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటాను. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.